హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్ సాటర్డే శనివారము సాయంత్రం నుంచి ఆదివారము మధ్యాహ్నం వరకు, ఈ సాయంత్రం నుంచి మధ్యాహ్నం వరకు, శనివారం సాయంత్రం నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు నా లైఫ్ నేను షూట్ చేశానండి, అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఫర్ the first time అనమాట, తెచ్చినవి తెచ్చినట్లు అన్ని కూరగాయలు అయిపోయినాయి. పర్ఫెక్ట్గా కుక్ చేశాను నేను ఈసారి. ఇది వచ్చేసి మెంతాకు. మా ఇంట్లో అవసరం లేనిటి కట్టలు కట్టలు తీసుకొస్తారబ్బా, అవసరం ఉండేటి పెద్ద అస్సలు తీసుకురారు. నేను వచ్చేసి ఇప్పుడు అక్కడ మెంతాకు ఉంది కదా, దాని బదులు కొత్తిమీర తెచ్చింటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అది చాలా మటుకు వేస్తారు కదా. సో ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయలు ఇంకా ఉల్లగడ్డలు సంథింగ్ సంథింగ్ చాలా చాలా తీసుకొచ్చారనమాట. నేనైతే పొద్దున్నుంచి అలాగే పడుకున్నానండి, కనీసం ఒక్క పని కూడా చేయలేదు. సింక్లో మీకు ఆల్రెడీ కనపచ్చే ఉంటాయి ఎన్ని సామాన్లు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఇంకా ఒక పొద్దుకి నేను అన్నం వండాలి, ఇంకా నాకు గంటన్నర టైం ఉందన్నమాట. సో అప్పటికప్పుడు నేను ఇవన్నీ తెప్పించుకున్నాను ఇంట్లో వాళ్ళకి. అలాగే ఈ ఏమంటారు, ఈ పిస్తా పప్పు అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. రోస్టెడ్ పిస్తా కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట. అలా అదొక ఆనవాయితీ అయిపోయిందనమాట. అన్నీ తెస్తే దానితో పాటు అవి కూడా తెచ్చేది అదొక ఆనవాయితీ అయిపోయిందనమాట. ఇంకా దాంతోపాటు ఈ చాక్లెట్స్ కూడా, సరుకులు ఏం తెచ్చినా కూడా ఈ పిస్తా, ఈ చాక్లెట్స్ ఖచ్చితంగా తీసుకొచ్చేది ఇంట్లో ఒక ఆనవాయితీ అయిపోయిందనమాట. ఇంకా ఏదో టైట్గా మనుషుల దగ్గర డబ్బులు లేక ఇంకా కుతికెల కాడికి ఉంటే తప్ప ఈ ఆనవాయితీ అనేది రద్దు కాదనమాట. ఓకేనా? లేకపోతే ఖచ్చితంగా ఈ సరుకులతో పాటు ఇవి కూడా ఉంటాయన్నమాట, ఇంట్లో ఎప్పటికీ ఉంటాయన్నమాట. పిల్లలు బాగా అడిక్ట్ అయిపోయారు చాక్లెట్లకి. ఇంకా మా పాప భలే తింటుంది అనమాట, చాలా ఇష్టంగా తింటుంది. వా పిల్లే అనుకుంటే ఆ పిల్లకు మించిన తిండిపోతనమాట మా వాడు. సో ఈరోజు వచ్చేసి నేను ఏది ఇన్ని కూరగాయలలో ఏది త్వరగా అయిపోతుంది అని చూసుకుంటే ఇక్కడ మునక్కాయలు ఉన్నాయి కదా, నేను మునక్కాయలు కూర చేయాలని ఫిక్స్ అయిపోయానండి ఈరోజు. ఈరోజు మునక్కాయలు కూర చేయాలని చాలా ఇదిగా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఆ ఒలిచే పని లేకుండా త్వర త్వరగా అయిపోతుంది కదా మునక్కాయ అయితే. సో దీనికైతే నేను ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలా కాదు ఉండే మునక్కాయ. చాలామంది పైనుంచి మునక్కాయ అంతా ఇట్లా పీలర్తో పీల్ చేస్తారండి. నాకు అలా పీల్ చేసేది రాదు, అలా ఇష్టం కూడా ఉండదన్నమాట. ఎందుకు నాకు ఇలానే ఇష్టం, మా అమ్మ ఇలానే నేర్పించింది, ఇలానే చేస్తాను. ఇదేంటి నాకు తెలియదు కానివ్వండి, మా అమ్మ ఏం చేసినా కరెక్టే.
అనిపించేది. సో, మా అమ్మలాగే నేను ట్రై చేస్తే అది కరెక్టేనేమో, నాదే కరెక్టేమో అనిపించేదనమాట. ఏది వంట అయినా సంథింగ్ ఇంకోటైనా, ఇంకోటైనా అమ్మ చేస్తున్నది కదా! 100% ఇది కరెక్టే ఉంటది. అమ్మ ఏ పని చేసినా కరెక్టే. నేను కూడా ఇక్కడ అదే పని చేస్తున్నాను కదా! అది కరెక్టే. అలా కాదండి. అది ఒక ప్రాసెసే. అంతకు మించిన 100 ప్రాసెస్‌లు తర్వాత ఉంటాయని అర్థమైందనమాట. అమ్మ ఈ రకం చేస్తది కూర. ఆ రకమే అలవాటు నాకు. ఇప్పుడు అమ్మ ఉంది. అమ్మ ఏం చేస్తది? అమ్మ ఉప్మాలోకి జీలకర్ర వేయదు. హ్మ్. రసంలోకి ఆవాలు వేయదు. సో, ఇదే కరెక్టేమో! ఇదే రూలేమో! లైఫ్‌లో నేను ఈ ఈ పొద్దుటికి పెళ్ళైన 10 సంవత్సరాల వరకు నేను ఉప్మాలో జీలకర్ర వేయను. ఆ రసంలో ఆవాలు వేయను. అలా వేస్తే ఒక అసహ్యమైన ఫీలింగ్ అనమాట నాకు నిజంగా. సో, అందరూ పోపు దినుసులు వేసుకుంటారు. ఉప్మాలో గానీ, రసంలో గానీ, ఆల్ మిక్స్ వస్తాయి గదా! అన్నీ. అవి వేసుకుంటారనమాట. కానీ అమ్మ ఇలా చేస్తే, ఆహా! అమ్మ ఇట్లా చేస్తది కాబట్టి ఇదే కరెక్టేమో! ఇదే కరెక్టేమో! ఇదే కరెక్టేమో! అన్న ఫీలింగ్‌లో ఉన్నాననమాట ఇన్ని రోజులు. బట్ ఏందంటే ఇది కరెక్టే. బట్ దీని తర్వాత కూడా చాలా ప్రాసెస్ అనేది ఉంటది. చాలా కొంతమంది వేసుకుంటారు. కొంతమంది వేసుకోరు. వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు అని ఆ తర్వాత అర్థమైందనమాట. బట్ అప్పుడు నేను ఆలోచిస్తే అమ్మకి ఇది నచ్చలేదేమో! సో, అమ్మ ఇట్లా చేసేది. సో, ఇది నేను కరెక్ట్ అనుకుని స్టిల్ ఈ రోజుటికి కూడా నేను రసంలో ఆవాలేయను, ఉప్మాలో జీలకర్ర వేయను. అస్సలు వేయను. నిజంగా ప్రామిస్‌గా. సో, ఇక్కడైతే నేను హెయిర్ అయితే దువ్వేసుకొని స్నానం చేసొచ్చినాను. బిడ్డ స్నానం చేసొస్తాను. అంత లోపల నువ్వు నాకు ఇంట్లో అంతా కసు ఊడ్చిపెట్టు అని చెప్పినాననమాట. సో, 2 మునక్కాయలైతే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే రేపు ఎప్పుడైనా పప్పు చేసినా కూడా నేను ఆ పప్పులో ఈ మునక్కాయలు వేసి పప్పు చేస్తే చాలా బావుంటది పతలాంగా అనేసి నేను 2 మునక్కాయలు పక్కన పెట్టేసుకున్నాను. నేను పొద్దున్న బట్టలు ఉతికినాను కదా నిన్న. నిన్న అంటే ఇప్పుడు డబ్బింగ్ చెప్తున్నానులెండి. పొద్దున బట్టలు ఉతికినాను కదా! ఆ బట్టలు నేను ఉతకడము ఆరేయడం మర్చిపోయానండి నిజంగా. చాలా బాధ వేసింది. అయ్యో! ఇప్పుడు కొన్ని అన్ని బట్టలు ఉతికి మిద్దంతా ఆరేసి కొన్ని బట్టలే మర్చిపోతే ఎట్లుంటది మనకి? అయినా మోస్ట్‌లీ ఇవన్నీ ఆరిపోయినాయిలెండి. ఎండల కాలం కదా! జస్ట్ అక్కడక్కడ, అక్కడక్కడ, అక్కడక్కడ చెమ్మ ఉందనమాట. సో, గబగబా వచ్చేసి ఇంక నైట్ మనం తీసే లోపల ఆరిపోవాలని తొందర తొందరగా ఆరేస్తున్నాననమాట బట్టలు. బట్టలు ఉతికేదే కష్టం అనుకుంటే ఉతికిన తర్వాత మడతేసేది ఇంకా కష్టమండి. చాలా అంటే చాలా కష్టం అనమాట. ఉతికేది ఈజీగానే అయిపోతది కానీ అసలు ఈ మధ్యన బట్టలు మడతేసేది చాలా కష్టంగా ఉంది. కష్టంగా ఉంది అంటే ఇంకా ఈ వాషింగ్ మిషన్ అసలు సరిగ్గా పనే చేయట్లేదు. మురికే పోవట్లేదు వాషింగ్ మిషన్‌లో బట్టలకి. ఏమంటే బరువైపోయి నాకు నేను ఉతికేకి బరువైపోయి నేను వాషింగ్ మిషన్‌లో బట్టలేస్తున్నాను కానీ అస్సలు మా ఆయన ప్యాంట్లయితే కాలర్‌లయితే సరిగ్గా పోనే పోవండి అస్సలు. చాలా ఇరిటేటింగ్‌గా ఉంటది. కానీ ఏం చేయాలి? ఉతకలేము. చేత కాదు. ఎప్పుడూ ఉతకలేదు. నేను చిన్నప్పుడు ఉతకలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉతకలేదు. వీళ్ళ ఇంటి దగ్గర వచ్చిన వచ్చిన ఒక సంవత్సరం అంతే. సంవత్సరం వరకు ఉతకలేదు అంతే. మళ్ళీ తర్వాత ఉతకాల్సి వచ్చిందనమాట. ఎవరైనా పెట్టుకుంటారు వాషింగ్ మిషన్, అక్కడే కొందరికి ఫిక్స్ అయి ఉంటుంది కదా, అలా అయితే పర్వాలేదండి, నో ప్రాబ్లం. ఇది మళ్ళీ తీసుకురావాలి, బయట పెట్టాలి, ఇంట్లో పెట్టాలి, ఈ కరెంటు తగిలియడంలోనే ఎన్నోసార్లు షాక్ కొట్టింది తెలుసా నాకు. కొన్ని లక్షల సార్లు షాక్ కొట్టింది వాషింగ్ మిషన్. అదేదో కొట్టేది కొంచెం గట్టిగా కొడితే పోదని ఊరికి అట్లా సురుక్ సురుక్ అని కొట్టి వెళ్ళిపోతుంది. బలంగా కొడితే అడిగి కూడా పోతుంది కదా అని నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఆ రోజు నైట్ అయితే నాకు ఏమైందంటే ఫుల్ నాకు హెల్తే బాగాలేదండి అసలు. మొత్తం బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, మొత్తం కాళ్ళు లాగేయడము, పట్టేయడము అన్నీ జరిగినాయి అనమాట. అందుకే ఇంక నేను వంట చేసి ఇంక అవి నిన్న చూపించాను కదా నేను బ్లూ కలర్ నైటీలో సామాన్లన్నీ అలాగే ఉన్నాయండి, సామాన్లన్నీ నేను కడగలేదండి అని చెప్పాను కదా. సో స్టిల్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి చూడండి సామాన్లు. నేను పొద్దున్నే లేచి నేను కడగడమే సామాన్లు కడిగాను అనమాట. నాకు తెలుసు నేను కొంచెం రెడీ అయితే నాకు ఖచ్చితంగా దిష్టి తగులుద్ది అని నాకు తెలుసు. అయినా కూడా నేను వినలేదు, అయ్యాను. బట్ ఏంటంటే కొన్ని కొన్ని వీడియోస్ శారీస్ కట్టుకొనే చేయాలన్నమాట. సో అందుకే నేను నిన్న కట్టి రోగం అయితే తెచ్చుకున్నాను నిజంగా. నేనైతే 9:30 వరకు కూడా మేలుకోలేదు. ఒక గుడ్ నైట్ షార్ట్ అనేది ఒకటి అప్లోడ్ చేసి నేను ఇంకా పడుకుని పోయానండి. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పడుకున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నాకు కళ్ళు ఆ సామాన్లే వచ్చినాయి నిజంగా. ఎన్ని సామాన్లు అసలు నా వల్ల కాలేదు. రెండు రెండు స్టాండ్లకు అయినాయి అనమాట. ఇప్పుడు నేను తోముతున్నాను కదా స్టాండ్లో, నేను తోముతున్న స్టాండ్లో బట్టలు 2 స్టాండ్లకు అయినాయి. ఒక స్టాండ్ తోమి సరిది మళ్ళీ ఇంకొక స్టాండ్ పెట్టుకొని ఆ వాటర్ అన్ని పడేసి మళ్ళీ ఇంకొక టబ్బు వాటర్ తెచ్చుకొని అట్లా నేను గంటన్నర 2 గంటలు ఈరోజు మార్నింగ్ మార్నింగే ఈ సామాన్ల దగ్గరే పడిందనమాట నాకు పని. చాలా అంటే చాలా, అంటే నేను కడగలేదులే, నిన్నంతా ఫ్రీగా ఉండిన దానికి ఈరోజంతా పని పడిందనమాట. అది విషయము. ఈరోజు సండే కదా, ఇంకా సండే చికెన్ ఆర్ మటన్ ఏదో ఒకటి ఉంటుందన్నమాట మా ఇంట్లో. ప్రజెంట్ అయితే సామాన్లు కడిగినట్టు అయిపోయిన తర్వాత నేను ఇల్లంతా క్లీన్ చేసేసేయాలి. ఈ పిస్తా పప్పులు ఉన్నాయి కదా, అవి దానిలో బొప్పులు ఉంటాయి కదా, ఆర్ట్ చేయాలి మమ్మీ, ఆర్ట్ చేయాలి మమ్మీ అని ఇల్లంతా పరిసిందనమాట మా పాప. ఏం ఆర్ట్ చేస్తుందో ఏమో నాకు తెలియదు కానీ ఇల్లంతా చెత్త చెత్త, ఇల్లంతా గలీజు గొబ్బు అయిపోయిందనమాట. నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా చికెన్ కానీ మటన్ కానీ ఏమన్నా తెస్తే మాత్రం అది కుక్ చేయాలన్నమాట. అసలు లేచి వస్తానే కిచెన్ ఎలా ఉన్నిందంటే అంత ఇదిగా ఉండింది. ఇప్పుడు సామాన్లన్నీ కడిగిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఆ గ్యాస్, ఆ బండ అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటే కానీ నాకు అంత ఇష్టం అనిపించలేదన్నమాట కిచెను లేస్తానే. బట్ ఇదంతా నైటే క్లీన్ చేసుకుంటే ఇంకా వెరీ హ్యాపీ, ఫీల్ హ్యాపీ. కానీ నైట్ క్లీన్ చేయలేదు కదా నేను, అందుకే అంత పొద్దున్నే లేస్తానే ఇది అనిపించింది అనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే నేను క్లీన్ చేశానో అప్పుడు నా మనసు కొంచెం హ్యాపీ అనిపించిందబ్బా. మీలో కూడా ఎవరైనా ఇలాగే చేస్తారా చెప్పండి? కిచెన్ క్లీన్ చేసుకుంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుందా? నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి కిచెన్ క్లీన్ చేస్తే. ఇంట్లో ఎట్లున్నా సరే కిచెన్ మాత్రం చాలా క్లీన్గా ఉండాలనేది నా పాలసీ. సో నేను దానికి క్లీనింగ్ కోసం అదే పనిగా నేను ఒక క్లాత్ అనేది పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఇంకా బయట కూడా ఆరేయను, అక్కడే ఆరేస్తాను అనమాట దాని మీద. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తానికి ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా కసు ఒక్కటే బాకీ ఉందన్నమాట. సో చూడండి, కిచెన్ టాప్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎంత చెత్త ఉందో నిజంగా. మా పిల్లలు ఏం తింటారో ఏమో కానీ ఇల్లు అంతా పడుస్తారనమాట. మా ఇంట్లో ఊడ్చిన 1 అవర్ వరకు, 1 అవర్ వరకే బాగుండేది. ఆ తర్వాత గలీజ్ గలీజ్గానే ఉంటుంది అనమాట. ఇది ఇట్లనే ఉంటుంది. ఏమన్నా ఇంకా తెస్తే మాత్రం ఇది ఇట్లే ఉంటుంది అనమాట ఇల్లంతా. ఇదంతా ఊడ్చుకొని చేసుకొని నీట్గా బిందెలకంతా నీళ్ళు పట్టేసుకొని ఇంకా నా డైలీ రొటీనే తెలుసు కదా మీకు. ఇంకా నేను లేచేసరికి మా మామయ్య ఆల్రెడీ నీళ్ళు పెట్టేసుకున్నారనమాట. పొయ్యి మీద నీళ్ళు పెట్టేసుకున్నారు. మా పాప ఏమో ఈ మధ్యన షూట్ చేయమంటే అసలు కుదరట్లేదమ్మా, నాకు వద్దమ్మా, ఇంట్రెస్టే చూపట్లేదు అసలు. ఆ పిల్ల ఏమనుకుంటుందో మనసులో కూడా అర్థం కాదనమాట నాకు. ఇంకా నేను ఒక్కోసారి అడుగుతా, ఒక్కొక్కసారి అడగను. ఒకసారి ఇంకా బలవంతంగా కాదకూడదు, నువ్వు ఖచ్చితంగా తీయాల్సిందే అని చెప్పేస్తానమాట ఆ పిల్లకి. ఏం చేస్తా ఏమనుకుంటుందేమో మనసులో మనకైతే తెలియదండి. అదిగో తీస్తూ ఉంటుంది అనమాట. షేక్ చేసి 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 పెడుతుంది. ఆహా, ఇట్లా షేక్ చేసినామనుకోండి, షేక్ చేస్తే ఇంకా అమ్మ చెప్పదులే ఇంకొకసారి నాకు అని అనుకుంటుందో ఏమో కానీ భలే షేక్ చేస్తుంది పిల్ల. ఇంకా ఈరోజైతే మా పాప సెకండ్ రోజా ఉందండి, రెండో రోజా ఉందన్నమాట. ఒక పొద్దులు రెండో ఒక పొద్దు ఉంది. రెండు అంటే ఒకటి ఉండకూడదంట కదా, జంటలు జంటలు ఉండాలి. 2, 4, 6, 8, 10 ఇట్లా ఉండాలంట కదా. సో అందుకే మా పాప మొన్న సండే ఒకటి ఉండింది, బట్ ఈ సండే ఇంకొకటి ఉందన్నమాట. నిన్న సెకండ్ సాటర్డే కదా, నిన్న సెకండ్ సాటర్డే అయితే నిన్న సెకండ్ సాటర్డే ఉండొచ్చు కదా, నిన్న ఒక పొద్దు ఈరోజు ఉందన్నమాట. నిన్న ఈరోజు చికెన్ అంటే దానికి బాగా ఇష్టము, చికెన్ అంటే చాలా ఇష్టం తనకి. సో ఈరోజు ఉందని నాకు తెలియదు. నాకు చెప్పకుండా చీకట్లో వాళ్ళ బాబాయ్తో పాటు లేచి అన్నం తిని ఉంటుందన్నమాట రోజు ఆ పిల్ల. సో ఈరోజు చెప్పలేదు నాకు. నేనేం చేసేది, నాకు చెప్తేనే కదా నేను ఏదైనా చేయగలను. ఈరోజు చికెన్ తెచ్చుకుంది, నిన్న రోజా ఉండి ఈరోజు సైలెంట్గా చికెను మటను ఏదో ఒకటి తెచ్చింది, తిని ఉంటే హ్యాపీగా సరిపోయింది కదా. ఏదైనా సరే ఎవరైనా సరే అమ్మని అడిగితే వాళ్ళు ఏదైనా చెప్తారు, ఏదైనా చేస్తారు. అమ్మ ఈరోజు వద్దులే, ఈరోజు చికెన్ తెస్తున్నారు, ఈరోజు మటన్ తెస్తున్నారు, ఈరోజు ఉండమ్మా, రేపు ఉందులే, ఇట్లా ఏదో ఒకటి చెప్తారు. అడగకుండా డెసిషన్స్ తీసుకుంటుంది పాప. ఏం చేయమంటారు చెప్పండి. ఇక్కడైతే మా ఆయన వచ్చేసరికి నేను బియ్యం అయితే కడిగేసుకున్నాను అన్నానికి. చపాతి అడిగాడు ఈరోజు, నాకు కొంచెము చపాతీ చేసిస్తావా అని అడిగాడు. నేను చేయలేను, నాకు కొంచెము హెల్త్ బాగాలేదు, నా వల్ల కాదు, నేను చపాతీ చేయలేను, ఏం చేయలేను అని చెప్పాను. ఆయన వచ్చేసరికి నేను ఇంకా బియ్యం అన్నీ కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా బియ్యం కడిగి పెట్టేసుకొని ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మళ్ళీ అంత ఫోర్స్ ఏం చేయడులేండి. నాకు బాలేదంటే ఇంకా సర్లే నీకు నచ్చింది చేసుకో అంటాడు. ఇంకా అదే పెట్టేసినాను అనమాట. నేను చికెనే పెట్టేసినాను. అన్నము పొద్దున్నే తెల్ల అన్నం వండేసి చికెన్ పెట్టేసినాను. పసుపు నాకు ఇన్ని రోజులు తెలియదండి. పసుపు ఎవరికైనా పంచితే ఆ ఇంట్లో చాలా అప్పులు అవుతాయంట. నిజంగా పసుపు అనేది ఆ ఇంట్లో మట్టుకే వాడుకోవాలంట, ఆ ఇంట్లో మట్టుకే యూజ్ చేసుకోవాలంట. ఎవరికైనా ఇచ్చినా కానీ, ఎవరికైనా పెట్టించినా కానీ చాలా అంటే చాలా చాలా అప్పులు అవుతాయంట పసుపు ఇచ్చిన వాళ్ళకి. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి ఈ వీడియోతోనన్నా, ఓకేనా? మీ ఇంట్లో మీరు ఎవరైనా పసుపు పండించినా కూడా మీరు ఎవరికే కానీ ఇవ్వకూడదంట. అస్సలు ఆడపిల్లలకైతే అస్సలు ఇవ్వకూడదంట పసుపు. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు అప్పుల పాలవుతారంట, తీసుకున్న వాళ్ళు సౌకర్లు అవుతారంట. ఇది చెప్పారనమాట, నాకు రీసెంట్గా తెలిసింది. సో ఇక్కడైతే చికెన్ అనేది క్లీన్ చేస్తున్నాను. చాలా వరకు చికెన్ అంటానే మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, అనుషక్క చికెన్ తినద్దు కదా, చికెన్స్కి ఏదో దానికి ఏదో ఫ్లూ వచ్చిందంట కదా అనేసి. చాలామంది తింటున్నారు కదా, మేమైతే ఒక 3 వారాలు అయితే మానుకున్నామండి. ఇంకా మానుకోలేదన్నమాట. మా ఆయన 3 వారాలు మటన్ తీసుకొచ్చాడు, కానీ ఇంక ఇప్పుడు ఎందుకో చికెన్ తీసుకొచ్చాడు అనమాట. నేను చెప్తే తప్ప ఇంకా తీసుకురారు ఇంట్లో. కానీ ఎందుకో ఈరోజు మాత్రం చికెన్ తీసుకొచ్చారు. సండే అయితే చాలా చాలా బోరింగ్గా ఉండింది నాకు. చాలా బిజీ అయిపోయింటి నేను సండే రోజు. అదే ఈరోజు ఇప్పుడు ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నంతసేపు నేను చాలా చాలా బిజీ ఉంటే, ఇంకా ఇటు సైడ్ బాత్రూమ్ అంతా క్లీన్ చేశాం కదా, దానికి ఈరోజు వైట్ సిమెంట్ అనేది పెట్టడానికి మనిషి వచ్చి ఇంక అంతా వైట్ సిమెంట్ పెడతారు. మీకు ఒక విషయం తెలియనట్లుంది, అది నేను నెక్స్ట్ ఒక చిన్న షార్ట్లో చెప్తాను మీకు, ఓకేనా? సో ఈరోజు అయితే ఇంకా చికెన్ అనేది నేను చికెన్ ఎప్పుడు ఇంట్లో కడగనండి, బయటనే కడిగేస్తాను. ఎందుకంటే ఆ స్మెల్ కూడా నాకు చికెన్ కడిగిన వాటర్ స్మెల్ కూడా నాకు పడదనమాట. ఎందుకో ఎప్పుడు స్కిన్లెస్ తెచ్చుకుంటాము, కానీ ఈరోజు స్కిన్ తోటే తెచ్చుకున్నాం అనమాట. ఎందుకు ఏంటి అంటే మరి అక్కడ చాలామంది ఎక్కువ జనాలు ఉంటే స్కిన్తో తెచ్చుకున్నాము. స్కిన్లెస్ అయినా స్కిన్తోనైనా ఏదైనా సరే మనం తినము కాబట్టి స్కిన్లెస్ are skin ఏదైనా మనం చేయాల్సిందే, చేసి పెట్టాల్సిందే అనమాట. సో ఇది ఈరోజు నా Sunday vlog, Sunday and Saturday vlog అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ చికెన్ కలరే లేదండి. ఎందుకు కలర్ లేదంటే మా మామయ్య సరైన మిరపకాయలు తీసుకురాలేదనమాట. కలర్ మిరపకాయలు తీసుకురాలేదు. అది ఎంత కారం పొడికి మనం కలర్ వేసినా కూడా మంట తగులుతుంది, కానీ మనకి చికెన్ అనేది కలర్ అయితే అస్సలు కనపరాలేదండి, అస్సలు కనపరాలేదు. సో ఇంకా ఈ కారం పొడి అయిపోయేంత వరకు ఈ తిప్పలు అయితే తప్పవు ఇంకా ఈరోజు. సో ఇక్కడ చికెన్ అయితే పూర్తిగా ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం అయితే రెడీ అయిపోయిందండి, ఇంకా పెట్టడమే ఆలస్యం ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ. సో ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి.